ఇండియాలో సోలార్ ఎనర్జీ సెక్టార్ ఇప్పుడు మామూలుగా లేదు, విపరీతంగా దూసుకుపోతోంది. ఈ రంగంలో ఒక ముఖ్యమైన పేరు వారీ రెన్యూవబుల్స్. మరి ఈ కంపెనీ మీద ఒక డీటెయిల్డ్ ఇన్వెస్ట్మెంట్ అనాలిసిస్ ఏం చెబుతోందో దాన్నెప్పుడు సింపుల్గా స్టెప్ బై స్టెప్ చూద్దాం.
సరే, ఇంత హాట్ టాపిక్గా ఉన్న ఒక సోలార్ స్టాక్ని ఎలా అనలైజ్ చేయాలి, ఎక్కడ ఎంట్రీ తీసుకోవాలి, ఎక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవడానికి ఒక ఎక్స్పర్ట్ ఫ్రేమ్వర్క్ని ఫాలో అవుదాం.
అయితే ఈ రిపోర్ట్లో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. సాధారణంగా అనాలిసిస్ అంతా అయిపోయాక చివర్లో ఇచ్చే జడ్జ్మెంట్ని వీళ్ళు ఫస్ట్ స్లైడ్లోనే చెప్పేశారు. ఇంతకీ ఆ తీర్పేంటి, దాని వెనకున్న లాజిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ముందుగా మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అసలు ఈ సోలార్ మార్కెట్ ఎంత పెద్దది? 2030 కల్లా India target 280 gigawatts of solar power. అంటే కొన్ని చిన్న దేశాలు వాడే మొత్తం కరెంట్ కన్నా ఎక్కువ ఇది. సో మార్కెట్ సైజ్ గురించి డౌటే లేదు, చాలా పెద్దది. ఇక అసలు విషయానికొస్తే, ఎక్స్పర్ట్స్ ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే హోల్డ్. అంటే మీ దగ్గర ఆల్రెడీ షేర్స్ ఉంటే అట్టి పెట్టుకోండి, కొత్తగా కొనడానికి మాత్రం తొందరపడొద్దు అని. అన్ని బాగున్నప్పుడు, గ్రోత్ అదిరిపోయినప్పుడు జస్ట్ హోల్డ్ అని ఎందుకన్నారబ్బా? ఆ కారణాలు చూద్దాం.
సరే, ముందుగా పాజిటివ్స్ ఏంటో చూద్దాం. అసలు ఈ స్టాక్ ఎందుకు ఇంత అట్రాక్టివ్గా కనిపిస్తుందో, అంటే దీని బుల్ కేస్ ఏంటో పరిశీలిద్దాం.
దీనికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. మొదటిది, వాళ్ల కెపాసిటీని చాలా వేగంగా పెంచుకుంటున్నారు. రెండోది, ఇండియాలోనే కాదు, యుఎస్, యూరప్ లాంటి పెద్ద మార్కెట్లలో కూడా ఎంటర్ అవుతున్నారు. ఇక మూడోది, గవర్నమెంట్ పాలసీలు కూడా వీళ్ళకి ఫుల్ సపోర్టివ్గా ఉన్నాయి.
ఈ నెంబర్ చూడండి, ఇది కంపెనీ చేతిలో ఉన్న ఆర్డర్ బుక్. సింపుల్గా చెప్పాలంటే రాబోయే 2 ఏళ్లలో వీళ్లు పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులవి. అంటే రాబోయే రోజుల్లో వీళ్లకి పనికి, డబ్బులకి ఢోకా లేదన్నమాట. ఫ్యూచర్ చాలా బ్రైట్గా కనిపిస్తోంది.
అసలు గ్రోత్ ఏ రేంజ్లో ఉందంటే, రాబోయే కొన్నేళ్లలో ప్రతి సంవత్సరం దాదాపు 30 నుంచి 35% వరకు రెవెన్యూ గ్రోత్ ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇది ఇన్వెస్టర్లకు చాలా చాలా ఇంట్రెస్టింగ్ విషయం. ఈ చార్ట్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. ఇండియా మొత్తం పవర్ వాడకంలో సోలార్ పవర్ వాటా 2025లో 22% ఉంటే, అది 2030 నాటికి 38%కి పెరగబోతోంది. ఈ భారీ మార్పులో వారీ రెన్యూవబుల్స్ ఒక కీ ప్లేయర్ అవ్వబోతోంది.
ఇంత మంచి గ్రోత్ స్టోరీ ఉన్నప్పుడు ఇంకా ఆలోచించడానికేముంది అనిపిస్తుంది కదా? అయితే ఇక్కడే అసలైన పాయింట్ వస్తుంది. అదే వాల్యుయేషన్, అంటే స్టాక్ ధర. ప్రస్తుతం ఉన్న ధర కరెక్టేనా, లేకపోతే మరీ ఎక్కువుందా?
ఇది అందరి మైండ్లో వచ్చే మొదటి ప్రశ్న. గ్రోత్ ఉంది, ఆర్డర్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఈ రేటుకు కొనచ్చా? ఇది సరైన విలువేనా?
ఇక్కడే మనకు రెండు రకాల వాదనలు వినిపిస్తాయి. ఒకవైపు పాత పద్ధతిలో చూస్తే ఈ స్టాక్ ఇప్పటికే చాలా ఖరీదైపోయింది అనిపిస్తుంది. మరోవైపు భవిష్యత్తులో కంపెనీ సంపాదించబోయే లాభాలతో పోలిస్తే ఈ ధర పెద్ద ఎక్కువేమీ కాదు అని ఇంకొందరి వాదన.
సరే, కాస్త నంబర్స్లోకి వెళ్దాం. వారీ రెన్యూవబుల్స్ PE ratio 33xగా ఉంది. అదే టైంలో ఇదే ఫీల్డ్లో ఉన్న వేరే కంపెనీల PE రేషియోలు 50 నుంచి 90 మధ్యలో ఉన్నాయి. అంటే మిగతా కంపెనీలతో పోలిస్తే ఇది మరీ అంత కాస్ట్లీగా లేదనే చెప్పాలి.
ఎప్పుడైనా నాణేనికి రెండో వైపు కూడా చూడాలి కదా. సో పాజిటివ్స్ చూశాం. ఇప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్లో ఉన్న రిస్క్లు ఏంటి, అంటే బేర్ కేసేంటో ఒకసారి చూద్దాం.
ముఖ్యంగా మూడు రిస్కులున్నాయి. మొదటిది, సోలార్ ప్యానెల్స్ తయారీకి వాడే పాలిసిలికాన్ ధరలు విపరీతంగా మారుతుంటాయి. ఇది ప్రాఫిట్ మార్జిన్స్ని దెబ్బతీయొచ్చు. రెండు, చైనా నుంచి గట్టి పోటీ ఉంది. మూడు, అనుకున్న టైంకి ప్రాజెక్టులు పూర్తి చేయలేకపోతే ఇబ్బందులు రావచ్చు.
ఇవి బయట విషయాలైతే కంపెనీ లోపల కూడా మనం కొన్ని గమనించాలి. రీసెంట్గా ఒక డైరెక్టర్ తమ వాటాను అమ్మేశారు. అలాగే కంపెనీ చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ అంటే CFO రాజీనామా చేశారు. ఇవి చిన్న విషయాలు కావు, ఇన్వెస్టర్లు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి.
సరే, ఈ ప్లస్లు మైనస్లు అన్నీ చూశాం కదా. ఇప్పుడు వీటన్నిటినీ బేరీజు వేసి అనలిస్టులు ఫైనల్గా ఏమంటున్నారు, వారి ఫైనల్ స్కోర్ ఎంతో చూసేద్దాం.
ఇదిగోండి వాళ్ల final score card. Business momentum, valuation ఇలా అన్ని పారామీటర్స్ని లెక్కలోకి తీసుకుంటే 50కి 39 స్కోర్ ఇచ్చారు. 50కి 39 అంటే ఇది చాలా మంచి స్కోర్ అనే చెప్పాలి.
సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, ప్రస్తుతానికి హోల్డ్ చేయండి, కానీ యాడ్ చేయడానికి అంటే మరిన్ని షేర్లు కొనడానికి సిద్ధంగా ఉండండి. సరైన అవకాశం కోసం వెయిట్ చేయండి అని చెబుతున్నారు.
అయితే ఆ సరైన సమయం ఎప్పుడు, ఎప్పుడు యాడ్ చేయాలి? రిపోర్ట్ ప్రకారం స్టాక్ ధర 1400 నుంచి 1500 రూపాయల లెవెల్ని దాటి అక్కడ నిలకడగా ట్రేడైతే అప్పుడు మరిన్ని షేర్లు యాడ్ చేసుకోవడానికి అది ఒక మంచి సిగ్నల్ అవుతుంది.
సో ఫైనల్గా ఒకటే ప్రశ్న. ఇండియాలో సోలార్ విప్లవం పరుగులు పెడుతోంది. మరి ఈ అవకాశాన్ని వాడుకుని వారీ రెన్యూవబుల్స్ తమ చేతిలో ఉన్న ఆర్డర్స్ని అసలైన లాభాలుగా మార్చగలుగుతుందా లేదా? ఇదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. దీనికి సమాధానం కాలమే చెప్పాలి.